కమనీయం రమణీయం ఇల్లందకుంట మండలం చిన్న కోమటిపల్లి లక్ష్మీనరసింహస్వామి కళ్యాణం. ఇల్లందకుంట మండలం కేంద్రానికి చెందిన సాయి ప్రశాంత్ రెడ్డి గ్రూప్ టూ ఫలితాలలో తొంభై ఐదవ ర్యాంక్. కేంద్ర ప్రభుత్వ గ్రామీణ ఉపాధి హామీ పథకం ద్వారా గ్రామాలలో అభివృద్ధి పనులు. బీజేపీ జిల్లా అధ్యక్షులు గంగాడి కృష్ణారెడ్డి. యువజన కాంగ్రెస్ జిల్లా ప్రధాన కార్యదర్శి పర్లపల్లి నాగరాజు ఆధ్వర్యంలో విద్యార్థులకు పరీక్షా ప్యాడ్లు, పెన్నుల పంపిణీ. జమ్మికుంట మండలంలోని కోరపల్లి వెంకటేశ్వరపల్లి ప్రభుత్వ పాఠశాలలో ఎడ్యుకేషనల్ ఎబిలిటీస్ పరీక్ష. సిటీ కేబుల్ కథనానికి స్పందన. విద్యుత్ దీపాలతో కలకల్లాడుతున్న ఫ్లైఓవర్ బ్రిడ్జి. అశేష జనవాహిని మధ్య శ్రీ శ్రీ సద్గురు స్వామి సమర్థ మహారాజ్ శోభయాత్ర.